డైరెక్టర్ గారు.
Director
right.
Super photo ఇది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈ ఫోటో చూడరు ఎట్లుంటుంది.
మన పేదల పెన్నిధి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా భువనగిరి జిల్లా కేంద్రంలో ఏరియా హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు రానున్న రోజులలో ఇంకా సీఎంగా ఇంకా పదవులు పెద్ద ఎత్తున ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వారి జన్మదినం సందర్భంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
భువనగిరి, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా భువనగిరి కాంగ్రెస్ అభిమానుల ఆధ్వర్యంలో మరియు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ పండ్ల పంపిణీ, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయన గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి రాష్ట్రానికి ఇక ముందు కూడా ఇంకా 5 ఏళ్లు సేవలు అందించాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి పేదలకు పండ్ల పంపిణీ, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. మా యొక్క కోరిక ఏంటంటే ప్రజలందరూ ఆయనకు దీవెనలు అందించి ఆయన ముందు సాగే ఉద్దేశంతో అందరూ ఆయనకు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతున్నాం.
భువనగిరి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పేదలకు ప్రభుత్వ హాస్పిటల్ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలను పేదలకు పంచిపెడుతున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం 10 ఏళ్లుగా ధీటుగా ఉంటుందని మా యొక్క నమ్మకం, సంకల్పం. భవిష్యత్తులో కూడా ఎన్నో పథకాలు ప్రజలకు తీసుకుపోయి ఈ అనుముల రెడ్డి గారి నాయకత్వంలో అందరం పనిచేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మరోసారి రేవంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.